ఎన్నాళ్ళు బ్రతికినా ఎంత ఉన్నా గాని తనువు ఉండబోదురన్నా. ఎంత ఉన్నా గాని తృప్తి చెందక నీవు చింతనుందేవురన్నా. మట్టిలో పుట్టిన దేహమే మురికి దేహం ఇదేరన్నా. మట్టి బొమ్మవు నీవురన్నా. మేడలు మిద్దెలు కట్టించుకొని నీవు ఆడితివి మేడపైరన్నా. ఎన్నాళ్ళు బతికినా ఎంత ఉన్నా గాని తను ఉండబోదురన్నా. ఉన్నంతసేపు ఇది నాది అని అంటావు, ఉన్నంతసేపు ఇది నాది అని అంటావు, వెనక ఏది రాదురన్నా. ఎన్నాళ్ళు బ్రతికినా ఎంత ఉన్నా గాని తను ఉండబోదురన్నా. కాళ్ళయముడు వచ్చి తోలుకొని పొంగ, కాళ్ళయముడు వచ్చి తోలుకొని పొంగ, ఆలు పిల్లలు రాబోరు అన్నా. కాళ్ళు చేతులు కట్టి కాటిలో పడవేసి కాలబెట్టేరు నిన్ను రన్నా. ఎన్నాళ్ళు బ్రతికినా ఎంత ఉన్నా గాని తనవు ఉండబోదురన్నా. మాయ గారడిలోన ఆటలాడు నీవు మాయమైతిరావు నీవు అన్నా. మాట మార గారడిలోను మాయమైతివి నీవు రన్నా. ఎంత ఉన్నా గాని గర్వమిడిచి నీవు గురుని చెంత చేదు అన్నా. దారుని పిప్పరపుర ఆశ్రమందు నా నా హరిని హరిమోగేశ్వరుడు ఉన్నాడు అన్నా. కోరి సద్గురు ఏరి మార్గంబు చెప్పుమని మురిసేవుతో అన్నా. ఎన్నాళ్ళు బతికినా ఎంత ఉన్నా గాని తనము ఉండబోదురన్నా. ఎంత ఉన్నా గాని తృప్తి చెందగ నీవు చింతనుందేవురన్నా.